నెల్లూరు జిల్లా సోమశిల అటవీ ప్రాంతంలో అక్రమ సారా తయారు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో అక్రమంగా చేపలు వేటాడుతున్న వారే ఈ అక్రమ సారా తయారీకి పూనుకున్నట్టు సమాచారం. ఆనకట్టకు ఎగువ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో దీనికి సంబంధించిన దబరలు, డ్రమ్ములు దర్శనమిచ్చాయి. డ్రమ్ముల్లో బెల్లపు ఉన్నట్టు స్థానికులు గుర్తించారు. స్థానిక పోలీసులు దీనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నారు. నెల్లూరు జిల్లా సోమశిల అటవీ ప్రాంతంలో అక్రమ సారా తయారు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో అక్రమంగా చేపలు వేటాడుతున్న వారే ఈ అక్రమ సారా తయారీకి పూనుకున్నట్టు సమాచారం. ఆనకట్టకు ఎగువ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో దీనికి సంబంధించిన దబరలు, డ్రమ్ములు దర్శనమిచ్చాయి. డ్రమ్ముల్లో బెల్లపు ఉన్నట్టు స్థానికులు గుర్తించారు. స్థానిక పోలీసులు దీనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నారు.